Hello friends, welcome to our channel. Dosa పిండితో కరకరలాడే పునుగులని ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నానండి. దోశ పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒకటి రోజులు దోశ తిన్న తర్వాత పులిసిపోతుంది కదండి. ఆ పిండితో మనం క్రిస్పీగా కరకరలాడే పునుగులు వేస్తే చాలా రుచిగా ఉంటాయండి. అప్పటికప్పుడు వేడివేడిగా పునుగులు తయారు చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. ఒక కప్పు నిండా మిగిలిపోయిన పులిసిన దోశ పిండిని తీసుకుంటున్నానండి. ఒక కప్పుతో మైదా పిండిని వేసుకుంటున్నానండి. అరకప్పు వరకు తురుముకున్న క్యారెట్ని వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కరివేపాకు, అలాగే పచ్చిమిర్చి ముక్కలను వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని వీటన్నిటిని ఒకసారి చక్కగా కలుపుకోవాలండి. మీరు మైదా పిండి ప్లేస్లోన బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. బియ్యం పిండి వేస్తే కూడా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒకసారి చక్కగా అంతా కలుపుకోవాలండి. కొంచెం లూజుగా అనిపిస్తే మనకి కొంచెం కొంచెం పిండిని యాడ్ చేసుకుంటూ మనం మంచి బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మనకి బజ్జీలు వేసినప్పుడు ఎలా ఉంటుందో అలాగ ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటేనే మనకి బజ్జీలు వేసినప్పుడు చాలా ఈజీగా ఉంటుందండి. పిండి మనకి ఎంతని కొలత అనేది ఉండదండి. కావాల్సినంత పిండిని వేసేసుకొని మనం ఇలా గట్టిగా అయ్యేంత వరకు పిండిని కలుపుకోవాలి. చూడండి, ఇలా మనం చేతితో తీసుకుంటే ముద్దని ఈజీగా వచ్చేటట్టుగా ఉండాలండి. చూడండి, ఇలా బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చిన్న చిన్న పునుగుల్లాగా ఆయిల్లోకి వేసేసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటేనే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మరి పెద్ద సైజులోకి వేయొద్దండి. ఇలా చిన్న చిన్నగా వేసేసుకొని మనం మీడియం ఫ్లేమ్లోకి పునుగులని కాల్చుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇలా మనం అప్పటికప్పుడు వేడివేడిగా తినాలనిపించినప్పుడు దోశ పిండితో పునుగులు ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా రుచిగా ఉంటాయి. చూడండి, మనకి కొంచెం క్రిస్పీ క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చుకోవాలి. చూడండి, మనకి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత పునుగులన్నీ తీసేసుకోవాలండి. చూడండి, మనకి ఎంత క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మనకి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అదే ఆయిల్లోకి మిగతా పిండిని కూడా చిన్న చిన్నగా పునుగులని వేసుకోవాలండి. చాలా రుచిగా ఉంటాయి. చట్నీతో అయినా టొమాటో కెచప్తో అయినా దేంతో అయినా సర్వ్ చేసుకోవాలండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. అప్పటికప్పుడు మనకు ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా దోశ పిండి ఇంట్లో ఉన్నట్టయితే చిన్న చిన్న పునుగులు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. శనగపిండితో కాకుండా ఇలా మనం దోశ పిండితో పునుగులు వేసుకున్నట్టయితే చాలా బాగుంటాయి. ఇవి కూడా కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి.
చాలా రుచిగా ఉంటాయి. ఒక్కసారి రెసిపీని ట్రై చేయండి. ఆయిల్ ఎక్కువగా ఇష్టపడిన వాళ్ళు దిబ్బ రొట్టెలాగా కూడా వేసుకొని తినచ్చండి, చాలా బాగుంటాయి. చూడండి, మనకి ఎంత బాగా పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయండి. ఇలా మనం టొమాటో కెచప్తో సర్వ్ చేసుకున్నట్టయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కూడా కమెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.